తన విజయం ఆమెకు గర్వాన్నివ్వలేదు, బాధ్యతను పెంచింది. సంజన ఇప్పుడు ఆ హాస్పిటల్కే కాక యావత్ వైద్యరంగానికే ఒక గర్వకారణమైన సీనియర్ సర్జన్. ఆమె చూపుల్లో ఇప్పుడు ఒకప్పుడున్న భయం లేదు, కేవలం రోగిని బ్రతికించాలనే నిశ్చయం మాత్రమే ఉంది. ఆమె విజయగాథ పునే పులిమేరలు దాటి దేశవ్యాప్తంగా వినబడసాగింది. పునేలో సంజన తన గాయాలను మరిచిపోవడానికి ప్రయత్నిస్తుంటే, అటు హైదరాబాదులో కార్తీక్ జీవితం అధికారపు వెలుగులతో నిండిపోయింది. 4 ఏళ్ల క్రితం రక్తపు మడుగులో వదిలేసిన సంజన ఆ వర్షంలో ఎక్కడో చనిపోయి ఉంటుందని కార్తీక్ స్థిరంగా నమ్మాడు. తన దారికి అడ్డు తొలగిపోయిందని భావించిన అతనికి అదృష్టం కూడా రాజకీయాల రూపంలో తోడైంది. రాజశేఖర్ గారి అకస్మాత్తు మరణం కార్తీక్ జీవితాన్ని మార్చేసింది. తండ్రి వదిలివెళ్లిన ఆ రాజకీయ సామ్రాజ్యానికి కార్తీక్ వారసుడయ్యాడు. రాజశేఖర్ గారిలో ఎంతో కొంత మానవత్వం ఉండేది, కాని కార్తీక్లో అది అస్సలు లేదు. తండ్రి మరణం తర్వాత వచ్చిన సానుభూతి పవనాలను వాడుకొని భారీ మెజారిటీతో గెలిచి ఢిల్లీ రాజకీయాల్లో తన పట్టు సాధించాడు. తక్కువ కాలంలోనే తన కుతంత్రాలతో కేంద్రమంత్రి పదవిని దక్కించుకున్నాడు. మంత్రి పదవి రావడంతో కార్తీక్ అహంకారం ఆకాశాన్ని తాకింది. తన చుట్టూ ఉండే వందల మంది గన్మెన్లు, సైరన్ మోగించే కాన్వాయ్ వాహనాలు అతన్ని ఒక మాదక ద్రవ్యంలా ముంచెత్తాయి. నేను కేంద్ర మంత్రిని, ఈ దేశ చట్టం నా జేబులో ఉంది. నేను ఎవరిని చంపినా అడిగేవాడు లేడు, ఎవరి జీవితాన్ని నాశనం చేసినా ఎదురు తిరిగేవాడు లేడు అనే భ్రమలో బ్రతకడం మొదలుపెట్టాడు. తన తండ్రి స్థాయిని దాటి దేశంలోనే అత్యంత శక్తివంతుడిగా పేరు తెచ్చుకోవాలనే వెర్రి మోజులో పడ్డాడు. కార్తీక్ వ్యక్తిగత జీవితం మరింత దిగజారిపోయింది. రాత్రిళ్లు ఖరీదైన విస్కీ, విదేశీ క్లబ్బులు, అధికారం అడ్డం పెట్టుకుని చేసే దందాలు నిత్యకృత్యమయ్యాయి. ఒకప్పుడు సంజనను వేధించిన అదే గదిలో ఇప్పుడు ఎంతోమంది అమాయక ఆడపిల్లల జీవితాలతో ఆడుకుంటున్నాడు. అతని మనసులో సంజన పట్లగాని, తను చేసిన పాపాల పట్లగాని రవ్వంత పశ్చాత్తాపం కూడా లేదు. పైగా ఎవరో ఒక మధ్యతరగతి doctor నా జీవితాన్ని అడ్డుకోవాలని చూసింది, దానికి తగిన శిక్ష అనుభవించింది అని తన క్రూరత్వాన్ని సమర్థించుకునేవాడు. కార్తీక్ దృష్టిలో మనుష్యులు అంటే కేవలం తన ఎదుగుదలకు ఉపయోగపడే మెట్లు మాత్రమే. అధికారం అనే మత్తులో కళ్ళు మూసుకుపోయిన అతనికి కాలం తనకోసం ఒక భయంకరమైన శిక్షను సిద్ధం చేస్తోందని తెలియదు. విధి ఆడే నాటకంలో అతను ఒక పావుగా మారబోతున్నాడు. సంజన ప్రాణాలు పోయడానికి ప్రయత్నించిన అదే చేతులు రేపు తన ప్రాణాలు కాపాడటానికి సిద్ధంగా ఉన్నాయని అతను కలలో కూడా ఊహించలేదు.
కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. ఒక వ్యక్తి అహంకారం ఆకాశాన్ని తాకినప్పుడు కాలం అతన్ని నేలకేసి కొట్టడానికి సిద్ధమవుతుంది. ఆ మంగళవారం ఉదయం కూడా అలాగే మొదలైంది. ఆకాశం నిర్మలంగా ఉంది. కాని కేంద్రమంత్రి కార్తీక్ జీవితంలో మాత్రం తుఫాను ముంచుకొస్తోంది. ముంబైలో ఒక అధికారిక కార్యక్రమాన్ని ముగించుకొని కార్తీక్ హైదరాబాదుకు బయలుదేరాడు. తన ప్రత్యేక విమానంలో అత్యంత విలాసవంతంగా కూర్చని తన తదుపరి రాజకీయ కుతంత్రాల గురించి ఆలోచిస్తున్నాడు. విమానం టేకాఫ్ అయిన 15 నిమిషాల వరకు అంతా సాఫీగానే సాగింది. కాని పునే గగనతలంలోకి ప్రవేశించగానే అకస్మాత్తుగా విమాన ఇంజిన్ నుండి వింత శబ్దాలు రావడం మొదలయ్యాయి. సాంకేతిక లోపం వల్ల విమానం నియంత్రణ కోల్పోయింది. పైలట్లు ఎంత ప్రయత్నించినా విమానం ఒక్కసారిగా కిందకి పడిపోసాగింది. గాలిలో మంటలు చెలరేగాయి. కాసేపటి వరకు అధికార గర్వంతో ఊగిపోయిన కార్తీక్ ముఖంలో ఇప్పుడు మృత్యుభయం కనిపిస్తోంది. కాపాడండి, నన్ను కాపాడండి అని అరుస్తున్నాడు. కాని అక్కడ అతని అధికారం పనికిరాదు. అతని గన్మెన్లు ఏమీ చెయ్యలేరు. విమానం పునే సమీపంలోని పశ్చిమ కనుమల పర్వత ప్రాంతంలో ఒక భారీ శబ్దంతో కూలిపోయింది. వార్తా సంస్థలు ఈ విషయాన్ని దావానంలా వ్యాప్తి చేశాయి. కేంద్రమంత్రి కార్తీక్ ప్రయాణిస్తున్న విమానం కూలిపోయింది అన్న వార్తతో దేశం మొత్తం ఒక్కసారిగా దిగ్భ్రాంతికి లోనైంది. సహాయ చర్యలు ముమ్మరం చేశారు. హెలికాప్టర్లు, రెస్క్యూ టీమ్స్ ఘటనాస్థలానికి చేరుకున్నాయి. రక్తపు మడుగులో విమాన శిథిలాల మధ్య కార్తీక్ కొన ఊపిరితో పడి ఉన్నాడు. అతని శరీరం ఛిద్రమయింది. ముఖం గుర్తుపట్టలేనంతగా గాయపడింది. ఇక్కడే విధి తన వింత నాటకాన్ని ప్రదర్శించింది. 4 ఏళ్ల క్రితం ప్రాణాలు అరచేత పట్టుకుని ఒక గూడ్స్ రైల్లో ఏడుస్తూ పారిపోయిన సంజన ఎక్కడైతే తన ప్రాణాలను పునర్నిర్మించుకుందో అదే పునే నగరానికి ఆమెను చంపాలనుకున్న వ్యక్తిని మృత్యు అంచుల్లోకి తీసుకొస్తోంది కాలం. ఎవరినైతే తను చనిపోయి ఉంటుందని అనుకున్నాడో అదే వ్యక్తి చేతుల్లో తన ప్రాణభిక్ష ఉందన్న సత్యాన్ని కార్తీక్ ఇంకా గ్రహించలేదు. చావుకు బ్రతుకుకు మధ్య ఉన్న ఆ సన్నని నూలుపోగు కార్తీక్ను పునేలోని ఆ హాస్పిటల్ వైపు నడిపిస్తోంది. ప్రతీకారం తీర్చుకునే శక్తి ఉన్నా ప్రాణాలు పోయడమే పరమావధిగా బ్రతుకుతున్న ఒక వైద్యరాలి ముందు ఒక పాపాత్ముడు నిలబడబోతున్నాడు. పునే నగరపు సైరన్ల మోత సంజన హృదయంలో ఏ అలజడిని సృష్టించబోతోందో కాలమే నిర్ణయించనుంది. పునేలోని ఆ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఒక్కసారిగా యుద్ధ ప్రాతిపదికన సిద్ధమయ్యింది. విమాన ప్రమాద వార్త తెలియగానే హాస్పిటల్ యాజమాన్యం రెడ్ అలర్ట్ ప్రకటించింది. సాధారణ రోగుల తాకిడిని నియంత్రించి అత్యవసర విభాగం ER మొత్తాన్ని ప్రమాద బాధితుల కోసం ఖాళీ చేశారు.
హాస్పిటల్ బయట వందలాది మంది పోలీసులు, మీడియా ప్రతినిధులు గుమిగూడారు.
ఆకాశంలో హెలికాప్టర్ల రెక్కల చప్పుడు, కింద అంబులెన్సు సైరన్ల మోత మిన్నంటాయి. కేంద్రమంత్రి ప్రయాణిస్తున్న విమానం కావడంతో ఢిల్లీ నుంచి నేరుగా ఆదేశాలందాయి. ఏమాత్రం ఆలస్యం కాకూడదు, ఉన్నతస్థాయి వైద్యం అందాలి అన్నది ఆ ఆదేశాల సారాంశం. హాస్పిటల్ సూపరింటెండెంట్ కంగారుగా సంజన గదిలోకి వచ్చారు. Doctor Sanjana, హెలికాప్టర్ ద్వారా ఒక వీఐపీ పేషెంట్ను తీసుకువస్తున్నారు. పరిస్థితి చాలా విషమంగా ఉంది. మల్టిపుల్ ఆర్గాన్ ఇంజూరీసున్నాయని సమాచారం. హాస్పిటల్లో మీకంటే సమర్థుడైన సర్జన్ లేరు. ఈ కేసును మీరే లీడ్ చేయాలి అని చెప్పారు. సంజన ఏమాత్రం తడబడలేదు. ఆమెకు అది ఒక రోగి ప్రాణం కాపాడే బాధ్యత మాత్రమే. ఆ పేషెంట్ ఎవరు, అతని వెనుక ఉన్న రాజకీయ శక్తి ఏమిటి అన్న విషయాలు ఆమెకు అనవసరం. సంజన ఆపరేషన్ థియేటర్ వైపు వేగంగా అడుగులు వేసింది. ఆమె మనసులో కేవలం పేషెంట్ రికవరీకి సంబంధించిన మెడికల్ ప్రోటోకాల్స్ మాత్రమే మెదులుతున్నాయి. ముందుగా తన చేతులను యాంటీసెప్టిక్ సొల్యూషన్తో శుభ్రం చేసుకుంది. స్క్రబ్బింగ్. నర్సు సహాయంతో లేత నీలం రంగు సర్జికల్ గౌన్ ధరించింది. ముఖానికి మాస్కు కట్టుకుంది. తలకి క్యాప్ వేసుకుంది. చేతులకు గ్లౌజులు తొడిగి సిద్ధమైంది. మాస్కు వెనుక ఉన్న ఆమె కళ్ళు తీవ్రమైన ఏకాగ్రతతో నిండి ఉన్నాయి. ఆ కళ్ళు కేవలం శస్త్రచికిత్స ద్వారా ప్రాణం పోయడమే లక్ష్యంగా పెట్టుకున్నాయి. ఆపరేషన్ థియేటర్ తలుపుల దగ్గరకు స్ట్రెచర్ వచ్చేసింది. పేషెంట్ ముఖంపై ఆక్సిజన్ మాస్కు ఉంది. శరీరం నిండా కట్లు కట్టి ఉన్నాయి. రక్తం అట్టకట్టిపోయి ఉండడంతో ఆ వ్యక్తి ఎవరో గుర్తుపట్టడం కష్టంగా ఉంది. డ్యూటీ డాక్టర్లు పేషెంట్ పల్స్ పడిపోతోంది, ఇంటర్నల్ బ్లీడింగ్ ఎక్కువగా ఉంది అని అరుస్తున్నారు. సంజన ఆపరేషన్ థియేటర్ తలుపులు తెరిచి లోపలికి అడుగుపెట్టింది. అది ఒక అత్యవసర స్థితి. బయటి ప్రపంచంలో ఆ పేషెంట్ ఎంతటి బలవంతుడైనా ఆపరేషన్ థియేటర్ లోపల మాత్రం అతను కేవలం ప్రాణాలు కాపాడమని వేడుకుంటున్న ఒక నిర్జీవ దేహం. తన వృత్తిధర్మాన్ని పాటించడానికి, ఒక అపరిచిత వ్యక్తికి పునర్జన్మ ఇవ్వడానికి సంజన తన చేతిలోకి సర్జికల్ బ్లేడును అందుకుంది. ఆమె వేస్తున్న ప్రతి అడుగు ఆమెను తన గతంతో ముఖాముఖి నిలబెట్టబోతోందని ఆమెకు కలలో కూడా తెలియదు. ఆపరేషన్ థియేటర్ లోపల ఏసీ చల్లదనానికి విరుద్ధంగా సంజన గుండెల్లో వేడి సెగలు పుడుతున్నాయి. చుట్టూ జూనియర్ డాక్టర్లు, నర్సులు హడావిడి చేస్తున్నారు. మానిటర్ మీద హృదయస్పందనలు బలహీనంగా బీప్ బీప్ అని వినిపిస్తున్నాయి. సంజన తన ఏకాగ్రతను నిలబెట్టుకుంటూ పేషెంట్ ముఖంపై ఉన్న రక్తాన్ని తుడిచి ఆక్సిజన్ మాస్కును పక్కకు జరిపి చూసింది. వెలుతురు ప్రకాశవంతంగా ఉన్న ఆ గదిలో ఆ ముఖం స్పష్టంగా కనిపించింది. ఆ క్షణం సంజన చేతిలో ఉన్న ఫోర్సెప్స్ కింద పడిపోయాయి. ఒక్క సెకను కాలం ఆగిపోయింది. ఊపిరి తీసుకోవడం మర్చిపోయింది. స్ట్రెచర్ మీద పడి ఉన్నది మరెవరో కాదు, తను ప్రాణాలకు తెగించి పారిపోయేలా చేసిన తన భర్త కార్తీక్. తన కడుపులో ఎదుగుతున్న అబద్ధపు ప్రాణాన్ని బూటుకాలితో తొక్కి చంపిన హంతకుడు. తను చనిపోయుంటుందని భావించిన ఆ నరరూప రాక్షసుడు ఈరోజు ప్రాణభిక్ష కోరుతూ తన కళ్లముందే పడి ఉన్నాడు.
ఆ ముఖం చూడగానే 4 ఏళ్ల క్రితం నాటి ఆ భయంకరమైన రాత్రి ఆమె కళ్లముందు కదలాలింది. కడుపులో తన్నినప్పుడు కలిగిన ఆ భయంకరమైన నొప్పి, రక్తం ఓడుతూ కిందపడి ఉన్న తనను చూసి అతను చేసిన వెక్కిరింత, కిటికీలోంచి వినబడిన తన హత్యా ప్లాను అన్నీ ఒక్కసారిగా గుర్తొచ్చాయి. అప్పటివరకు మరిచిపోవాలని ప్రయత్నించిన ప్రతి గాయం మళ్లీ పచ్చిగా మారి రక్తం చిందుతున్నట్లనిపించింది. ఆమె కళ్లముందు ఆపరేషన్ థియేటర్ మాయమై తన బిడ్డ మరణించిన గది కనిపిస్తోంది. సంజన చేతులు వణకడం మొదలైంది. ఒకవైపు బాధితురాలిగా ఆమె మనసు అరుస్తోంది, వీడు చావాలి, నా బిడ్డను చంపినవాడికి బ్రతికే అర్హత లేదు, ఇది దేవుడు నీకిచ్చిన అవకాశం, ఏమీ చేయకుండా వదిలేసినా వీడు చచ్చిపోతాడు, నీ ప్రతీకారం తీరుతుంది అని ఆమె మనసు అనింది. మరోవైపు ఆమెలోని doctor హెచ్చరిస్తోంది, నువ్వు ఒక ప్రాణదాతవు, నీ ముందు ఉన్నది శత్రువు కాదు, కేవలం ఒక రోగి, నీ వ్యక్తిగత పగ కంటే నీ వృత్తిధర్మం గొప్పది అని ఆమె మనసులో అనుకుంది. చుట్టూ ఉన్న staff, doctor, doctor Sanjana, patient pulse పడిపోతోంది, వెంటనే సర్జరీ స్టార్ట్ చేయాలి అని అరుస్తున్నారు. ఆ అరుపులు ఆమెను మళ్లీ వర్తమానంలోకి తీసుకువచ్చాయి. ఆమె కళ్ళు ఎర్రబడ్డాయి. కన్నీళ్లు మాస్కు చాటున ఇంకిపోయాయి. కార్తీక్ ముఖం వైపు చూస్తూ ఆమె మనసులో అనుకుంది, కార్తీక్, నువ్వు నన్ను ఒక బాధితురాలిగా మార్చావు, కానీ నేను నిన్ను ఒక హంతకురాలిగా మార్చనివ్వను. నా చేతులకు రక్తాన్ని కాకుండా ప్రాణాన్నిచ్చే శక్తిని దేవుడిచ్చాడు. నా వృత్తిధర్మాన్ని చంపి నీ స్థాయికి నేను దిగజారను. వణుకుతున్న చేతులను బిగించి ఒక్కసారి దీర్ఘంగా ఊపిరి పీల్చుకుంది. మరుక్షణమే ఆమెలోని Doctor Sanjana పూర్తి నియంత్రణలోకి వచ్చింది. ఆమె కళ్లలో ఇప్పుడు ద్వేషం లేదు, కేవలం ఒక శస్త్రచికిత్స నిపుణురాలికి ఉండాల్సిన పదునైన ఏకాగ్రత మాత్రమే. స్కాల్పెల్ అని గంభీరంగా అడిగింది. తన సర్వస్వాన్ని దోచుకున్న వ్యక్తిని, తన్ను సర్వనాశనం చేసిన శత్రువును కాపాడడానికి ఆమె చేతులు సిద్ధమయ్యాయి. ఆ ముఖాముఖిలో పగ ఓడిపోయింది, వృత్తిధర్మం గెలిచింది. ఆపరేషన్ థియేటర్లోని నీలిరంగు వెలుతుర్లో వాతావరణం ఎంతో చల్లగా ఉంది. కాని సంజన లోపల మాత్రం అగ్నిపర్వతం బద్దలవుతోంది. ఆమె చేతిలో ఉన్న ఆ పదునైన సర్జికల్ బ్లేడు వెలుతుర్లో మెరుస్తోంది. ఆ చిన్న బ్లేడుతో కార్తీక్ ప్రాణాన్ని కాపాడవచ్చు, లేదా ఒక్క సెకను చేయి జారినట్లు నటిస్తే అతన్ని శాశ్వతంగా మృత్యువొడిలోకి పంపవచ్చు. మానిటర్ మీద కార్తీక్ హృదయస్పందనలు చాలా బలహీనంగా మారుతున్నాయి. ఆ శబ్దం వింటుంటే సంజనకు తన బిడ్డ ప్రాణం పోతున్నప్పుడు వినిపించిన తన సొంత గుండెచప్పుడు గుర్తొచ్చింది. వీడు ఒక రాక్షసుడు, వీడిని కాపాడడం అంటే మరిన్ని అరాచకాలకు ప్రాణం పోయడమే కదా. చట్టం వీడిని ఏమీ చేయలేకపోయింది. కాని ప్రకృతి ఈరోజు నా ముందు దోషిగా నిలబెట్టింది. నేను ఏమీ చేయాల్సిన అవసరం లేదు. కేవలం వైద్యం ఆపేస్తే చాలు, నా బిడ్డ ఆత్మకు శాంతి కలుగుతుంది, నా కన్నీళ్లకు న్యాయం జరుగుతుంది అని ఆమె మనసులో అనుకుంది. ఒక్క క్షణం ఆమె కళ్ళు మూసుకుంది. 4 ఏళ్ల క్రితం రక్తం ఓడుతో కిందపడి ఉన్న తనను చూసి వికృతంగా నవ్విన కార్తీక్ ముఖం కళ్లముందు కదలాలింది. తన కడుపుపై పడిన ఆ బూటుకాలితో తన్నిన దెబ్బలు గుర్తులు మళ్లీ పచ్చిగా అనిపించాయి. ఆమె చేతులు వణకడం మొదలైంది. ఆ వణుకు భయం వల్ల కాదు, రగులుతున్న ద్వేషం వల్ల వచ్చింది.
ఆపరేషన్ థియేటర్లో ఉన్న జూనియర్ డాక్టర్లు సంజన వైపు ఆందోళనగా చూస్తున్నారు. ఆమె ఎప్పుడూ ఇంతలా తడబడడం వారు చూడలేదు. కాని మరుక్షణమే ఆమె ఒంటిపై ఉన్న ఆ తెల్ల కోటును, మెడలోని స్టెథస్కోపును స్పర్శించింది. ఆమెకు తన మెడికల్ కాలేజీలో చేసిన ప్రమాణం గుర్తొచ్చింది. వైద్యురాలిగా నా ముందు ఉన్న వ్యక్తి నా శత్రువా, మిత్రుడా అనేది నాకు అనవసరం. అతను కేవలం ఒక ప్రాణం. ఆ ప్రాణాన్ని కాపాడడమే నా పరమావధి. ఆమె మనసులో ఒక స్పష్టత వచ్చింది. నేను కార్తీక్ లాంటి రాక్షసురాలిగా కాకూడదు. అతను ప్రాణాలు తీసే మృగమైతే నేను ప్రాణాలు పోసే దేవతని కావాలి. నేను వీడిని కాపాడకపోతే కార్తీక్కి నాకు తేడా ఏముంటుంది? వీడు చేసిన పాపాలకు కాలమే శిక్ష వేస్తుంది. కాని ఒక డాక్టర్గా నేను మాత్రం నా ధర్మాన్ని వీడకూడదు.